భిక్ష అనేది స్వామివారు ఈ ఆహారాన్ని భిక్షగా స్వీకరించడానికి ప్రధానమైన కారణం సాత్విక భోజనం తీసుకోవడం. ఈ యొక్క సాత్విక ఆహారం లోపల స్వామి ఏకభుక్తం అన్నమాట. అయ్యప్ప స్వామిలు దీక్షలో ఉన్నప్పుడు ఒక్క పూట భోజనం చేయాలి. ఆ ఒక్క పూట భోజనముకు బదులుగా భిక్ష అనేటువంటి అర్థానికి భిక్ష తీసుకొని దాన్ని ఆహారంగా తీసుకున్నారనేది ఆ కాలం నుంచి వస్తున్నటువంటి ఇది. దీన్ని అదే విధంగా కొనసాగిస్తున్నారు. ఇప్పుడు రకరకాలుగా మనం దీక్షలో ఉన్నప్పుడు అందరూ స్వాములు అక్కడక్కడ భిక్ష పెట్టడం, దాని యొక్క ఇది ఆహారాన్ని భోజనంగా గొప్పగా మాట్లాడుకో బదులు ఈ యొక్క సన్యాసి దీక్ష లోపల మనం దాన్ని ఒక సాత్విక ఆహారంగా తీసుకోవడం వలన దాన్ని భిక్షగా మనము మాట్లాడుకుంటూ ఉంటాం. ఈ యొక్క భిక్షని అయ్యప్ప స్వాములకు భిక్షకు ప్రధానమైనటువంటి దాని యొక్క అంశానికి ప్రధానమైనటువంటి కారణం. సాంబారు, మజ్జిగ, ఒక కర్రీ అవసరం అనుకుంటే ఎంత తక్కువగా ఉప్పు కారం అనేది కూడా దాంట్లో తక్కువగా మన మసాలా దినుసులు, లవంగం, యాలకులు, దాల్చిన చెక్క, అల్లం వెల్లిపాయి, ఇటువంటి వస్తువులు, ఉల్లిగడ్డ, ఇటువంటి కోప కామ కామకోపాలకు ఉన్నటువంటి పదార్థాలన్నింటినీ కూడా దాంట్లో వాడకుండా శుచి శుభ్రతతో తలస్నానం చేసి వంట చేసేటువంటి పదార్థం కాబట్టి దాన్ని మనం భిక్షగా స్వీకరిస్తాం. అదే ప్రధానమైనటువంటి అంశం.